యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. కనికరం లేని రాజకీయ నేతలు కలిశారు అంట. వైఎస్ విజయమ్మ జేసీ ప్రభాకర్ రెడ్డిల కలయిక అనే అంశం. నేను ఈ అంశాన్ని మీకు చెప్పే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఇటీవల కాలంలో వైఎస్ విజయమ్మ జేసీ ప్రభాకర్ రెడ్డిలు కలిశారు అంట. వీరి కలయిక సోషల్ మీడియాలో, దిన పత్రికల్లో పుంకాలు పుంకాలు కథనాలు వచ్చాయి. ఈ కథనాలను నేను దృష్టిలో ఉంచుకొని జేసీ దివాకర్ రెడ్డి అదే వైఎస్ అదే జేసీ సోదరులు అదే వైఎస్ కుటుంబం, వీరి ఇరువురి కుటుంబాల మధ్య ఫ్యాక్షన్ గొడవలు, నాకున్న అవగాహన నాకున్న ఫ్యాక్షనిజంపై ఇరువురు కుటుంబాలు అనే అంశాన్ని దృష్టిలో ఉంచుకొని నాకున్న అవగాహన ప్రకారం ఈ వీడియో చేస్తున్నా. అన్యదా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి నేను ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. ఇక అసలు విషయానికి వద్దాం. గొడ్డలకు అర్థం గొడవలు సృష్టించడమే, వేట గొడవలకు అర్థం వెంటాడి చంపడమే, బాంబులకు అర్థం బలిదానమే, కక్షలకు అర్థం కఠినతరమే. ఈ పై పదాలకు అర్థం ఫ్యాక్షనిజమే. ఈ ఫ్యాక్షనిజమే నేడు కలిసింది అంట. అది కూడా పచ్చగడ్డి వేస్తే బగ్గుమని వైఎస్ కుటుంబం, జేసీ సోదరుల కుటుంబం నరుక్కున్నారు. చెట్లను కూడా నరుక్కున్నారు, ఇళ్లను కాల్చుకున్నారు, ఇళ్లను మొండి గోడలుగా గ్రామాల్లో ఉంచుకున్నారు. ఎన్నో మండాలు తెగాయి. రాజారెడ్డి దివాకర్ రెడ్డి ఫ్యాక్షన్ గొడవలు ఇది గతంలో జరిగిన అంశం. కానీ ప్రస్తుతం గోడ దూకే ప్రయత్నమా, గోడలు గిల్లుకునే ప్రయత్నమా? విజయమ్మ జేసీల కలయిక ఇది యావత్ ఆంధ్రాను కలవర పెడుతూ ఉంది. గొడ్డలు గలాట చేసి గోడు విన్ను విన్నవించుకుంటున్నాయా? వేట కొడవలు వేడుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాయా? బాంబులు తన బాధలను వెలగక్కుతూ ఉన్నాయా? పౌరుషం పక్కకు నెట్టుతున్నాయా? ఏది ఈ ముసలి వయసు ఈ ముసలి వయసులో మార్పు కోరుతున్నాయా? విజయమ్మ జయశీల కలయిక, ఈ కలయిక ఏ విధంగా జరుగుతుందో అందరికీ అనుమానం రాక మానదు. ఇది అలకల సమయం కాదు, అల్లర్లు సృష్టించుకునే సమయం. ఈ సమయాన్ని ఎందుకో ఈ సమయాన్ని అనవసరంగా వ్యయంతో వాడుకోకూడదు, సరి చేసుకున్నాను అనే సంకేతమా విజయమ్మ జేసీ కలయిక ఇదా? పాత పరిచయాలు అంటూ, పలకరింపులు అంటూ పాత ఫ్యాక్షన్ మరిచి పోయారా? లేక పరుగెత్తలేము, పటిష్టపరుచుకునే సమయం లేదు, ఫ్యాక్షన్ కు పదును పట్టే సమయం లేదు, ఫ్యాక్షన్ కూడా పలుచబడిందా? పలుకుబడితో సాధించలేరు, ఫ్యాక్షన్ తో పడి లేచేది లేదు. రాజారెడ్డిని చూసా, రాజశేఖర రెడ్డిని చూసా, మీ కొడుకులు జగన్ను చూసా, ఈ దిశ ఆ దిశ అన్ని దిశలు చూసా. ఈ సమయంలో ఏమీ సాధించలేము అని సరిచేసుకోవడమే నాకు దిక్సూచి అని జేసీకి అనిపించిందా? అందుకే విజయమ్మతో కలయిక. ఇక చాలు, నేను ఎందుకు ఇదంతా చెప్పుకొస్తూ ఉన్నాను అంటే, చెప్పాను కదా, సోషల్ మీడియాలో ఇతర దినపత్రికల్లో వచ్చిన కథనాలను ఉద్దేశించి నాకు ఉన్న జేసీ కుటుంబం, అటు తర్వాత వైఎస్ కుటుంబం ఫ్యాక్షనిజం మీద ఉన్న అవగాహనతో ఈ స్టోరీ, అదే ఈ వీడియో తీస్తూ ఉన్న మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.